ప్రభుత్వాలు ఎన్ని మారినా గిరిజనులకు డోలి మోతలు తప్పడం లేదు. ఎన్నికల ముందు అమలు కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మొహం చాటేయడం పాలకులకు అలవాటుగా మారింది. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలో డోలి మూతలు తప్పడం లేదు. రహదారి సౌకర్యం లేకపోవడంతో గిరిజనులకు డోలి మూతలు తప్పడం లేదు. పురిటి నొప్పులు వచ్చిన గర్భిణులను, అస్వస్థతకు గురైన బాలింతలను, దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడి నడవలేని స్థితిలో ఉన్నవారిని ఆసుపత్రికి తరలించాలంటే డోలీ కట్టాల్సిందే. ఎన్ని ప్రభుత్వాలు మారినా తమకు మాత్రం రహదారి కష్టాలు తీరడం లేదని గిరిజనులు వాపోతున్నారు.
ఏది వర్షము
ముఖ్యమంత్రి ఓ పక్కన రాష్ట్రంలో ఎక్కడా డోలీలు కనిపించకూడదని అధికారులను ఆదేశిస్తున్నా మరోవైపు క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితి ఏమాత్రం మారలేదు. కొండ గ్రామాల్లో రహదారులు లేక, ఫీడర్ అంబులెన్స్ల మార్గంలో లేక ఇక్కట్లు పడుతున్నామని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంబులెన్స్ రావడానికి కూడా రోడ్డు మార్గం లేదని వాపోతున్నారు. ఇప్పటికైనా రోడ్డును వెంటనే ప్రారంభించాలని గిరిజనులు కోరుతున్నారు.
ఏది వర్షము?
అయితే ఇది కేవలం ఒక ప్రాంతానిది మాత్రమే కాదు, అనేక రంగాల్లో మనం ప్రపంచంతో పోటీ పడుతున్నాం. కానీ దేశంలోని చాలా ప్రాంతాల్లో ఇప్పటికీ సరైన రహదారి సౌకర్యాలు లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇక కొండ కోణంలో ఉండే గిరిజనుల పరిస్థితి అయినా మరీ దయనీయంగా ఉంటుంది. గిరిజనులు ఎవరైనా అనారోగ్యానికి గురైతే వారిని ఆసుపత్రులకు తీసుకెళ్లాలంటే ఇప్పటికీ వారికి డోలీలే దిక్కు. ఇక గర్భిణీలకు కడుపున బిడ్డ పడినప్పటి నుంచి ప్రసవమయ్యే వరకు వారికి దినదిన గండమే. ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా వైద్యం కోసం సాహసం చేయక తప్పని దుస్థితి. డోలీ కట్టి కిలోమీటర్ల మేర తీసుకెళ్తే గాని ఆసుపత్రికి చేరుకోలేని దయనీయ స్థితిలో చాలా మంది గిరిజనులు బాధపడుతున్నారు. దీంతో ప్రసవ సమయంలో సకాలంలో వైద్యం అందక ఎంతో మంది గిరిజన బిడ్డలు నరకయాతన అనుభవిస్తున్నారు.
డోలు మోతతో ఆ ఆ జ్వరం పడుతున్న వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు హాస్పిటల్ జాయిన్ చేసుకునే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కొమరాడ మండలం పాలేయం పంచాయతీ కుస్తూరు గ్రామం అనే ఉందండి కొండపైన. ఆ కుస్తూరు గ్రామంలో సుమారు నలభై రెండు గిరిజన కుటుంబాలు జీవిస్తున్నాయి. గత శుక్రవారం నుండి తాడింగి సురేష్ అనే వ్యక్తి ఇరవై ముప్పై ఒక సంవత్సరాలండి, ఆయనకి ఆరోగ్యం బాగులేకపోవడంతో రాత్రి తీవ్రంగా మాట్లాడకపోవడం, విపరీతమైన కాలు చేతులు ఓపొచ్చడంతో ఈరోజు తెల్లవారి ఈరోజు ఉదయం సోమవారం తెల్లవారి పదకొండు గంటల ప్రాంతంలో డోలు మొత్తం సుమారు కిలోమీటర్న్నర మోసుకొని వచ్చి కిందని పోతరగూడ గ్రామ సమీపంలో భూ సమీపంలో ఉండి అక్కడి నుండి ఆటో పైన వాళ్ళ చిన్న వాళ్ళ పిన్ని, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ పెద్దమ్మ, ఆ ఊరు గ్రామానికి సంబంధించిన చిన్నారావు, మోహన్ రావు, భాస్కర్ రావు, సింహాచలం వీళ్ళందరూ కలిపి మోసుకొని వచ్చి ఆటో పైన కురపాం అంటే మాదిరింగ హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా ఆయన మాట మాట రాకపోవడం వల్ల, సీరియస్ ఉండడం వల్ల కురపాం హాస్పిటల్ జాయిన్ చేశారు. కురపాం హాస్పిటల్ నుండి పార్వతీపురం జిల్లా కేంద్ర హాస్పిటల్కి జాయిన్ చేయడం జరిగింది.